mahasivaratri ని పురస్కరించుకుని ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా శివాలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. వేకోజాము నుంచి శివాలయాల్లో వేద పండితులు పరమేశ్వరుడికి రుద్రాభిషేకాలు నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన పరమేశ్వరుడిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లాలోని ఆలయ కమిటీలు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇక కాశీ విశ్వేశ్వర దేవాలయం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవితేజ అందిస్తారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పూర్తిగా చూడొచ్చు, జిల్లా వ్యాప్తంగా ఉన్న శైవ క్షేత్రాల్లో కూడా భక్తులు వేకువ జాము నుంచే శివయ్యను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు బారులుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ తెల్లవారుజాము నుంచే శివుడికి అభిషేకాలు చేస్తూ ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అనంతపురం నగరంలో ఉన్న శివాలయం వద్ద మనం ఉన్నాం, చూడొచ్చు. భక్తులు పెద్ద ఎత్తున ఆ శివరాత్రి సందర్భంగా శివయ్యను దర్శించుకునేందుకు బారులు తీరారు. ప్రత్యేక పూజలు, ప్రత్యేక కార్యక్రమాలు కూడా, పూజా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆలయ ప్రధాన పూజారి ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మహాశివరాత్రి సందర్భంగా స్వామి చెప్పండి, శివరాత్రి మహాశివరాత్రికి సంబంధించి ప్రత్యేకంగా ఎలాంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తున్నారు?
ఏకాదశి రుద్రాభిషేకము మరియు పంచామృత అభిషేకము, స్వామివారికి కళ్యాణము మరియు నూటిగుడి నాట్యము ఇలాంటివన్నీ సౌకర్యార్థం నిమిత్తం ఉంటుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అన్ని విధాలుగా సహకరిస్తున్నాం.
అంటే మహాశివరాత్రి అంటేనే జాగారం చేయాలంటారు, అంటే జాగారం ఎందుకోసం చేయాలి అసలు?
స్వామి ఆలాహలం సముద్రంలో ఆలాహలం చిలికినప్పుడు ఆ కాలకోటి విహము వస్తుందన్నమాట. ఆ కాలకోటి విషము దేవాది దేవతలు కూడా స్వీకరించలేకపోతారు. అప్పుడు ఎవరు దీనికి కారణం అంటే పరమశివుణ్ణి వేరుకుంటారు దేవతలంతా. ఆ టైంలో వచ్చి స్వామి ఒక చిన్న అంత ఆలాహల విషము చిన్న ఒక గోలి అంత విషము చేసుకొని దాన్ని కంఠంలో నోట్లో వేసుకుంటాడు. భూలోకం పోతే కిందికి పోతే భూలోకం అంతా నాశనము, పైకి వస్తే దైవలోక నాశనము. దీనికి అన్ని విధాలుగా ఇబ్బంది అవుతుంది. ఆ ఆది పరాశక్తి వచ్చి కంఠం అదిమేస్తుంది. పైకి పోక కిందికి పోక స్వామి మూర్ఛ పొందుతాడు. మూర్ఛ పొంది ఆ పరమశివుడు నిద్రపోయేవాని మారిగా పన్నెండు తర్వాత లేస్తాడు. లేచిన తర్వాతనే స్వామివారికి ఇదే మహాశివరాత్రిగా భావించి రాత్రంతా మేలుకొని భజనలు, కళ్యాణాలు, హోమాలు, స్వామివారికి అభిషేకాలు ఇవన్నీ అతి వైభవంగా చేస్తారు. ఇది మహాశివరాత్రి పర్వదినం.
Okay, right. అంటే చాలామంది భక్తులకు ఉపవాసం ఎలా ఉండాలన్న సంగతి కూడా తెలియదు. అంటే ఆ భక్తులకు తోచిన విధంగా ఉపవాసం ఉంటున్నారు. అంటే ఉపవాస దీక్షను ఏ విధంగా చేస్తారు, ఏ ఏ ఎలాంటి నియమాలు ఉంటాయి?
ఉపవాసము శివరాత్రి పర్వదినం ఉదయం ఆలాహలం చిలుకుతారు కాబట్టి ఉదయమే ఉపవాసం ఉండి స్వామి ఆలాహలం నుండి మూర్ఛ పొందుతాడు కాబట్టి స్వామి కోసము భక్తులు, పరమశివుని కోసరం భక్తులు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండడం వలన జన ఒక ట్వంటీ ఫోర్ అంటే నలభై నాలుగు గంటల సేపు ఉపవాసం ఉంటారు. ఉపవాసము పాలు తీసుకోవచ్చు, మంచిది. పాలు గో గోధుమ నుండి ఏది వస్తుందో అది స్వీకరించవచ్చు, దానికి దోషం లేదు. పాలు తీసుకోవచ్చు. తదుపరి మరుసటి రోజు సాయంత్రము నక్షత్రం చూసే వరకు ఒక్క పొద్దుండి యథాస్థితిగా పరమశివుని దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని ఆ తీర్థం తీసుకొని ఒక్క పొద్దు వదులుతారు. దానివల్ల వాళ్ళకి అన్ని విధాలుగా ఆరోగ్యం కలుగుతుందని ఒక సాంఘికము నమ్మకంతో కలిగిస్తారు.
Okay, right sir. ఇది ఆలయ పూజారి చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఉపవాస దీక్షలన్నీ కూడా భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసి ఆ శివుడి పాత్రకు కృప కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా క్యూ లైన్లో వచ్చి శివుడిని దర్శనం చేసుకుంటున్నారు. ఆలయ అధికారులు కావచ్చు, కమిటీ అధికారులు కూడా పెద్ద ఎత్తున భక్తులకు ఎటువంటి అసౌకర్యమో లేకుండా పూర్తిగా కూడా ప్రతిష్టా బందోబస్తును ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా లైన్లో వెళ్ళి ఆ శివుడిని దర్శించుకునే విధంగా ఆలయ అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేశారు. చూడొచ్చు, దేవాలయం ముందర ఎంతోమంది భక్తులు కూడా శివుడికి దీపారాధన చేస్తూ తమ భక్తిని కూడా చాటుకున్న పరిస్థితి ఉంది. అయితే ఆ శివరాత్రి రోజు జాగరణ చేయాలన్నా కూడా, అలాగే ఉపవాస దీక్షలు చేయాలన్నా కూడా ఎంతో నియమ నిష్ఠలతో ఆ ఉపవాస దీక్షలు కూడా ఎంతోమంది భక్తులు చేస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ చూడొచ్చు, కొంతమంది జిల్లా వ్యాప్తంగా కూడా పశుపతినాథ దేవాలయము, అలాగే ఇతర బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆ శివాలయాల్లో పోలీసు అధికారులు కూడా ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఆ శివాలయంకి సంబంధించి భక్తులు ఎక్కువగా వచ్చి దర్శించుకుంటున్నారు కాబట్టి వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసులు కూడా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ జగదీష్ బాబు వారి టీం అంతా కూడా అన్ని దేవాలయాల వద్ద ఆ పటిష్ట బందోబస్తును అయితే ఏర్పాటు చేసింది. చూడొచ్చు, ప్రతి దేవాలయం వద్ద కూడా పోలీసులు కూడా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కొంతమంది పోలీసు సిబ్బంది కూడా ఉన్నారు. వారిని అడిగి అడిగి మరి బందోబస్తు ఎలా చేశారు ఏంటన్న అంశాలు కూడా చూసాం. సార్ చెప్పండి, ఇక్కడ శివాలయాల వద్ద ఎలాంటి బందోబస్తుని ఏర్పాటు చేశారు ఏంటి అసలు?
ఓం నమ శివాయ. శ్రీ కాశీ విశ్వేశ్వర టెంపుల్ పురాతన కాలం నుంచి ఇక్కడ వస్తున్నది. ఇక్కడికి పట్టణంలో కానీ పల్లెల్లో కానీ భక్తాదులందరూ శివరాత్రి రోజు బ్రహ్మాండమైన జనం వచ్చి తన మొక్కులను తీర్చుకుంటారు. వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎలాంటి అవస అసౌకర్యం కలగకుండా బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసులు అందరూ అన్ని దేవాలయాల వద్ద కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఎటువంటి బందోబస్తు నిర్వహించారు? దేవాలయాల వద్ద ఎంతమంది పోలీసులు ఇది చేస్తున్నారు?
అన్ని శివాలయం దగ్గర తగినంత బందోబస్తు ఏర్పాటు చేసి మా ఎస్పీ గారు భక్తాదులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే రైట్, ఇది పోలీసులు చెప్తున్నారు. దేవాలయాల వద్ద పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. చూడొచ్చు, క్యూ లైన్ లో పెద్ద ఎత్తున భక్తులు కూడా ఉన్నారు. కొంతమంది భక్తుల్ని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఎలా ఉంది ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఆ దేవదేవుడు శివుని యొక్క పండుగ. అందరూ చాలా ఉత్సాహంగా శివుని దర్శించుకోవాల్సిన తపంతో ఈరోజు క్యూ లైన్లో అనుకోకుండా అందరూ దర్శిస్తున్నారు. అందరికీ.
చెప్పండి శివరాత్రి పండుగ ఎలా చేస్తారు?
అందరికీ హ్యాపీ శివరాత్రి. సో ఇప్పుడు టెంపుల్ అయితే చాలా మంది ఉన్నారు, రష్. సో అందరూ శివుడికి చూసుకోవడానికి అందరూ దర్శనం చేసుకుని ఇప్పుడైతే మార్నింగ్ అయితే పాలాభిషేకాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అందరూ.
శివాలయం వద్ద భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. క్యూ లైన్లో భక్తులు కూడా వెళ్తున్నారు. పోలీసులు కూడా అన్ని దేవాలయాల వద్ద భారీ భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భక్తులు ఆ శివయ్యను దర్శించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు ఆలయ అధికారులు చేస్తున్నట్లు తెలుస్తుంది. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంతపురం.